హలో గైస్, సో చాలామంది మనలో యుఎస్ వీసా రిజెక్ట్ అవ్వకూడదని చెప్పేసి మనం హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ కానీ అట్లా కొన్ని టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా. సో అలానే మా చెల్లి వీసా ఫస్ట్ టైం రిజెక్ట్ అయినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇది ఖమ్మం డిస్టిక్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో ఫస్ట్ టైం మా చెల్లికి వీసా అనేది రిజెక్ట్ అయిందనమాట యుఎస్ వెళ్ళడానికి. సో అప్పుడు మేము ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్తే ఇక్కడ సూరంపాలెం అనే గ్రామంలో సో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ చాలీసా చేపించి అన్నదానం పెట్టించామన్నమాట. సో చాలీసా చేపిస్తే అలా చేపించి మొక్కుకుంటే యుఎస్ వీసా అనేది అప్రూవ్ అవుతుంది అని చెప్పేసి అక్కడ నమ్ముతారనమాట. అలానే చాలామంది మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది అలానే చాలీసా చేపించుకుంటూ ఉన్నారు. అసలు టైం లేదనమాట వాళ్ళకి, అక్కడ చేసే వాళ్ళకి. అలా కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నారు చాలామంది, అలా విజిటర్స్ వస్తూనే ఉన్నారనమాట. సో అందుకనే మీలో ఎవరైనా ఖమ్మం డిస్టిక్ వాళ్ళు ఉంటే ఒకసారి ఆ టెంపుల్ని విజిట్ చేయండి ఇలా వీసా పర్పస్ కోసం. నార్మల్గా కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. సో ఇక్కడ వచ్చేసి మేము చాలీసా చేపిస్తున్నాం, అలాగే అన్నదానం పెట్టించామన్నమాట. సో చాలీసా అప్పుడు అలా తాంబూలం పెడుతున్నాం అనమాట కౌంట్ కోసం. సో ఒక రౌండ్ ఆఫ్ చాలీసా కంప్లీట్ అయిన తర్వాత మనం పెట్టిన ఆకు, పసుపు, వక్క, అలాగే పళ్ళు పెడతాము, అలాగే ఒక పువ్వు పెడతాం కదా, అదంతా కూడా అక్కడ పెట్టేసి అలా హారతి ఇచ్చేస్తాం అనమాట. సో అలా ఎవ్రీ రౌండ్ కంప్లీట్ అయినప్పుడు ఒక్కొక్క తాంబూలం అక్కడ హనుమాన్ దగ్గర పెట్టేసి అలా దండం పెట్టుకుంటాం అనమాట. సో ఇది మేము చేపించిన చాలీసా ఆ రోజు. సో కొంతమంది 108 టైమ్స్ చేపిస్తారు, కొంతమంది ఇంకా తక్కువ టైమ్సే చేపిస్తారు. మాకు ఆ రోజు టైం లేదు, వాళ్ళకి చాలీసా చేసే వాళ్ళకి ఆ రోజు 3 మెంబర్స్ ఉన్నారనమాట ఇట్లనే వీసా కోసం వచ్చిన వాళ్ళు. సో అందుకని అందరికీ కొంచెం కొంచెం సేపు అంటే కొన్ని కొన్ని రౌండ్స్ మాత్రమే చేశారు. సో అదనమాట. మీలో కూడా ఎవరైనా ఇట్లా వీసా రిజెక్ట్ అవుతుంది అని ఇలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే అండ్ ఖమ్మం డిస్టిక్కి నియర్ బై ఉంటే ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఇది వచ్చేసి సూరంపాలెం విలేజ్ నేమ్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్లో ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూసి ఒకసారి లైక్ చేయండి మీకు నచ్చితే. So thank you for watching, thank you so much. Please subscribe to my channel Hymas world vlogs. Thank you so much. అలాగే ఈ టెంపుల్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి, మీకు ఫుల్ అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కమెంట్ సెక్షన్లో చెప్తాను. సో మీకు ఎవరికైనా ఈ టెంపుల్ అడ్రస్ కావాలంటే కమెంట్ చేయండి. Thank you so much.